Welcome to our channel. ఇప్పుడు వచ్చేసి మనము అలసంద తోట దగ్గర ఉన్నాము. చూడండి, ఇది వచ్చేసి హైబ్రిడ్ అలసంద అనమాట, తెల్ల అలసంద అనమాట. ఇది వచ్చేసి ఒక పెద్ద ఆయన అనేది వేయటం జరిగింది. ఈ ప్రాంతం వచ్చేసి గెన్నమెట్ట, అన్నమయ్య జిల్లా. చూడొచ్చు మీరు అలసంద అనేది ఎంత బాగున్నాయో. ఇది వచ్చేసి పంట అనేది 2 నెలలు అయింది వేసి పంట అనేది. చూడొచ్చు మీరు క్లారిటీగా పంట అనేది. ఇప్పుడు వచ్చేసి 2 నెలల తర్వాత అనేది పంట అనేది వచ్చింది. ఇది గ్రోత్ అనేది కూడా అంత ఎక్కువగా పెరగడం అనేది నాటు చెట్లతో పోల్చుకుంటే ఇది అనేది కొద్దిగా తక్కువ పెరుగుతుంది. ఎందుకంటే ఇది హైబ్రిడ్ కాబట్టి. చూడండి, ఇది వచ్చేసి చూడొచ్చు మీరు, కాయలు అనేది ఇప్పుడే స్టార్టింగ్ అయ్యాయి. చూడొచ్చు గింజలు కూడా మీరు క్లారిటీగా, గింజలు కూడా తెల్ల అలసంద అనమాట. ఇది హైబ్రిడ్ అనమాట. చూడొచ్చు. ఇతను వచ్చేసి చుట్టూ కారం వచ్చేసి ఒక సేఫ్టీ మెస్ కోసం అనేసి సేఫ్టీగా మెస్ అనేది వేశారు. చూడండి ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు. ఎందుకంటే ఇక్కడ village దగ్గర ఉంటుంది కాబట్టి ఇది పంట అనేది, అందుకనేసి దీన్ని సేఫ్టీ కోసము మెస్ అనేది వేయటం జరిగింది. చూడండి, రైతు పేరు వచ్చేసి వెంకటరమణ. చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు వచ్చేసి ఇది అలసంద అన్నమాట, హైబ్రిడ్ అలసంద. ఇది ఈ భూమి ఎంత అంటే మనకు ఒక 20 గుంటలు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 20 గుంటలు అంటే హాఫ్ ఏకర్ అన్నమాట. ఇప్పుడే మనకు పంట అనేది మొదలైంది, కాపు అనేది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనము లేతకాయలు అనేది కూడా ఉన్నాయి. చూడొచ్చు మీరు క్లారిటీగా చూడొచ్చు ఇక్కడ కూడా. అలాగే మనకు ఇప్పుడు పంట కోయటానికి రెడీగా ఉంది. చూడొచ్చు మీరు. ఇప్పుడు పంట కోయడానికి కూడా రెడీగా ఉంది. ఇక్కడ వచ్చేసి సండే అనమాట మార్కెట్ అనేది గెనమెట్ట దగ్గర. అందుకనేసి సండే అనేది ఒక 10 kgs అనేది కోయడం జరిగింది ఆల్రెడీ. ఎందుకంటే ఫస్ట్ కాపు కాబట్టి మనకు తక్కువ మోతాదులలో ఈ అలసందలు అనేది ఉండడం జరిగింది. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఇదనమాట అలసంద అనేది. కొన్ని అనేది ఎండిపోయాయి అక్కడక్కడ. రైతు అనేది ఎంత కాయలు అనేది పెరిగినా కూడా మనకు ఎండిపోవడం అనేది సహజమే ఫ్రెండ్స్. ఇది వచ్చేసి వానకనేసి వేశారు, కానీ ఇక్కడ ఎండిపోవడంతో రైతు వాటర్ కూడా కట్టాడు. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది మీరు హైబ్రిడ్ పక్కా క్లారిటీగా చూడొచ్చు కాయలు అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. మరికొద్ది మంది అనేది చూస్తారు రైతులు.
ఎలాంటి పంట వేయాలనేది తెలుస్తుంది. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 2 మంత్స్కే కాయడం జరిగింది ఫ్రెండ్స్ మాకైతే. చూడొచ్చు క్లారిటీగా మీరు. ఇవి వచ్చేసి విస్తీర్ణం వచ్చేసి మీకు చెప్పాను కదా హాఫ్ ఏకర్ అని. చూపిస్తాను, మొత్తం చూపిస్తాను రండి. ఇక్కడ వచ్చేసి చూడండి, చెట్లు కూడా కొద్ది వరకు పెరిగినా కూడా పంట అనేది ఎంత ఎక్కువగా ఉందో మనం చూడొచ్చు క్లారిటీగా. చూడొచ్చు ఫ్రెండ్స్ పంట అనేది. ఇది వచ్చేసి ఎక్కడెక్కడ కాయ అనేది పుచ్చింది ఫ్రెండ్స్, మీరు క్లారిటీగా చూడొచ్చు. చూడొచ్చు ఇక్కడ పుచ్చడం అనేది సహజమే. దానికి మనము ఫెర్టిలైజర్స్ అనేది వాడుకోవాలి, దానికి తగ్గట్టు మందు అలాగా ఏదైనా మనము ఇచ్చుకోవాలి. ఇక్కడ ఉండే రైతు వచ్చేసి మనకు ఆర్గానిక్ సేద్యం అనేది చేస్తున్నాడు. ఎరువు కూడా సొంత ఎరువు వేశాడు, కోళ్ళ ఎరువు వేశారనమాట. ఇక్కడ ఈ పంటకు అనేది కోళ్ళ ఎరువు వేయడం అనేది జరిగింది. మందులు కూడా మనకు ఆర్గానిక్ వేపాకు, పసరు అలాగా పిచికారీ చేయడం జరుగుతుంది. 3 వారాలకు అట్లా మనకు డిసీజ్ని బట్టి అలాగా చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ రైతులు ఆర్గానిక్గానే చేస్తారు. ఈ పంట రైతు ఫార్మర్ పేరు వచ్చేసి వెంకటరమణ. మనకు ఇతను వచ్చేసి అతను ఈ 80 ఏజెస్లో కూడా చేస్తున్నాడు. చూడండి, ఈ ఏజ్లో కూడా చేయటం అంటే చాలా కష్టం ఫ్రెండ్స్. రైతులకి కొద్దిగా సపోర్ట్ చేయండి. ఒక పెద్ద ఆయన అనేది ఇది పంట అనేది వేయడం జరిగింది చూడొచ్చు. ఒక పెద్ద ఆయన ఈ పంట వేశాడంటే మీరు చాలా ఆశ్చర్యపోతారు. అందుకనే మీకు చూద్దామనేసి తీస్తున్నాను వీడియో అనేది. చూడండి, చుట్టూ కూడా సేఫ్టీ కోసం మెస్ అనేది కట్టడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, స్ట్రాంగ్గా కట్టెలు అనేది కొట్టేసి దీనికి మెస్ అనేది ఒక 7 ఫీట్ అనుకుంటాను, ఇది 7 ఫీట్ ఉండొచ్చు. చూడొచ్చు, 7 ఫీట్ వేశాడు. ఇది ఎవ్రీ ఇయర్ అనేది పంట అనేది వేయడం జరుగుతుంది అలసందని. అలాగే ఇంకొక పంట కూడా ఉంది ఫ్రెండ్స్. అది ఏంటంటే మనకు ఆ పంట వచ్చేసి మనకు అది ఉలవ వేశారు, అది కూడా చూపిస్తాను ఈ వీడియో లాస్ట్లో అనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. లాస్ట్ వరకు చూడండి, ఎండ్ వరకు అది అనేది మీకు చెప్తాను. మన ఛానల్ అనేది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చేసి మీరు చూస్తున్నారు Ismartpavan321 YouTube channel. చూడొచ్చు మీరు కాయలు కూడా క్లారిటీగా. దీనికి వచ్చేసి ఎటువంటి ఫెర్టిలైజర్స్ అనేది వేయలేదు, ఓన్లీ ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ మాత్రమే యూజ్ చేశారు రైతు అనేది.
చూడొచ్చు. దీనిలోనే రైతు తెలివి చూడండి, ఒకసారి చూపిస్తాను. ఇక్కడ కూడా గడ్డి కూడా చూడలేదు చూడండి. దీనిలోనే ఒక గోగాకు అనేది వేయడం జరిగింది. ఇంటి దగ్గర యూజ్ కోసం ఉంటుందని చెప్పేసి గోగాకు అనేది వేయడం జరిగింది. గోగాకు చూడొచ్చు మీరు క్లారిటీగా. ఇది వచ్చేసి ఎర్ర గోగాకు అనమాట. గోగాకు అనేది చూడండి ఫ్రెండ్స్, మీరు ఇంటి దగ్గర వేశారు. ఇది అనేది మనకు డైలీ యూజెస్ కోసం అనేసి యూజ్ అవుతుందని చెప్పేసి ఈ గోగాకు అనేది కూడా వేయడం జరిగింది. చూడొచ్చు మరి. ఇక్కడ వచ్చేసి మనకు ఇది వేరే కొద్ది వరకు వచ్చేసి మనకు అనప అనేది ఉంది, చూపిస్తాను. ఇది చూడండి, ఇది వచ్చేసి ఫ్రెండ్స్ ఇది అనప చెట్లు అనమాట. కొద్ది వరకు అనప అనేది వేయడం జరిగింది కొద్ది వరకు, చూడొచ్చు క్లారిటీగా. ఇది వచ్చేసి గన్నమెట్ట ఫ్రెండ్స్, గన్నమెట్ట village అనమాట. అన్నమయ్య జిల్లాలోని గన్నమెట్ట village. ఎందుకంటే రైతులకి తెలియజేయాలని చెప్పేసి నేను వీడియో అనేది తీయడం జరిగింది ఫ్రెండ్స్. మన రైతులకి సపోర్ట్ చేస్తున్నారు చాలామంది. ఆల్రెడీ ఒక వీడియో అనేది పెట్టడం జరిగింది. మన వీడియో అనేది ఒకటి వ్యూస్ అనేది బాగానే వచ్చాయి. అందుకనేసి మన ఫాలోవర్స్ అనేవారు వీడియో అనేది తీయండి, village లో మనకు పంట గురించి తీయండి అని చెప్పేసి మన సబ్స్క్రైబర్స్ అడిగారు, అందుకనే తీసాను. చూడండి, ఇది వచ్చేసి మనకు అనప చూడొచ్చు. ఇది పిందె కూడా ఉండదు క్లారిటీగా మీరు. పిందె అనేది పూత స్టేజ్ నుంచి పిందె స్టేజ్లో ఉంది. ఇక్కడ వచ్చేసి పూత స్టేజ్ కావాలంటే మీకు ఇక్కడ చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ ఉన్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకు అడుగుతున్నానంటే నేను వచ్చేసి village గైస్, ఇప్పుడిప్పుడే మన ఛానల్ అనేది గ్రోత్ అవుతుంది. farming videos అనేది చేశాము, చాలా ఉన్నాయి మన ఛానల్లో. చాలామంది ఇంట్రెస్ట్తో తీయరు. నేను వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ తీయండి అన్న ఒకరితో ఏముంది మనకు పట్టించుకోకుండా తీయండి అని చెప్పేసి అడిగారు అని చెప్పేసి నేను తీస్తున్నాను. చూడండి, ఇక్కడ వచ్చేసి కొద్ది వరకు వాటర్ అనేది ఎక్కువ హెవీగా వేయడం వల్ల పంట అనేది లేటుగా రావడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ లేతగా ఉన్నాయి అలసంద కాయలు అనేది చూడొచ్చు క్లారిటీగా. ఇది వచ్చేసి అలసంద అనమాట. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి రెండు కాయలు దిగాయి. ఒక ఉమ్మానికి అనేది ఒక రెండు కాయలు అనేది దిగడం జరిగింది. మనకు పూత అనేది ఎక్కువగా లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు అంతా కోయటానికి రెడీగా ఉన్నాయి, లేదంటే ఇక్కడ ఇలా లేతగా ఉన్నాయి ఫ్రెండ్స్ కాయలు అనేది. ఈ కాయలు అనేది అలసంద హైబ్రిడ్ కాయలు ఫ్రెండ్స్.
దగ్గరలోని షాప్లోని తీసుకురావడం జరిగింది. ఇది వచ్చేసి ఒక 3 టైమ్స్ వేశాడు. ఇది 4th time అనేది మళ్ళీ ఆ గింజలు అనేది తీసుకొని వచ్చి మళ్ళీ అట్లా జనరేషన్ చేస్తూ ఉన్నాడు. బ్రీడింగ్ అనేది ఫస్ట్ టైం కొనుక్కొని వచ్చాడు. మళ్ళీ సెకండ్ టైం థర్డ్ టైం అనేది మామూలు ఆ గింజలు అనేది బ్రీడింగ్ చేయడం జరిగింది. చూడొచ్చు మీరు క్లారిటీగా చూడొచ్చు, కాయలు అనేది ఎంత బాగున్నాయో. అక్కడక్కడ వచ్చేసి పుచ్చులు అనేది పడ్డాయి ఫ్రెండ్స్. ఇది అనేది ఆర్గానిక్గా చేస్తున్నారు కాబట్టి ఇది కామన్ ఫ్రెండ్స్. చూడొచ్చు, ఇంటి పక్కన కూడా వచ్చేసి ఇక్కడ ఒక చెట్టు అనేది ఆంది చెట్లు అనేది పెంచడం జరిగింది. ఈ రోజుల్లో కూడా ఆంది చెట్లు అనేది ఉండడం అనేది చాలా రేర్ ఫ్రెండ్స్. ఆంధ్రాలు కూడా న్యాచురల్ ఆంధ్రాలు తీసుకువెళ్ళేసి అక్కడ ఆముదం అనేది తీసుకుని వస్తారు ఇంట్లో యూస్కి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు తెలుసుకునేది కాక మరి ఇంకొద్ది మంది ఫార్మర్స్కి తెలియజేయండి ఫ్రెండ్స్. కొద్ది వరకు తెలుసుకున్న వాళ్ళు అవుతారు. చూడొచ్చు మీరు క్లారిటీగా చూడొచ్చు. ఇక్కడ మెస్సు కూడా చుట్టుకారం వేయడం జరిగింది.